ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి అలిసిన వానిని ఓరడించు మాటలు, డిసెంబరు ఎనిమిది. నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. రోమాపత్రిక పదవ అధ్యాయం నాలుగో వచనం. అనేక కారణములను బట్టి దేవుడు మోషేకు ధర్మశాస్త్రమునిచ్చెను. మొదటిగా పాపమును గూర్చిన దేవుని నిర్వచనమును ప్రజలు అర్థం చేసుకొనుటకు ఇవ్వబడినది. రోమాపత్రిక మూడవ అధ్యాయం ఇరవైలో ఏలయనగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును ఆయన దృష్టికి నీతిమంతుడని తీర్చబడడు. ధర్మశాస్త్రము వలన పాపమనగా ఎట్టిదో తెలియబడుచున్నది అని చదవగలము. రెండవదిగా దేవుని పరిశుద్ధతను గూర్చి అర్థము చేసుకొనుటకు ధర్మశాస్త్రం ఇవ్వబడినది. ప్రతి నోరు మూయబడునట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటినన్నింటినీ ధర్మశాస్త్రముకు లోనైన వారితో చెప్పుచున్నదని ఎరుగుదుము. రోమాపత్రిక మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ధర్మశాస్త్రమును బట్టి ఏది సరైనదో ఏది కాదో తెలుసుకొనుచున్నాము. కానీ పాపము చేయకుండుటలో తప్పిపోవచ్చు ఏ ఒక్క వ్యక్తి కూడా శక్తి లేక బలము లేక దేవునికి విధేయత చూపుటలో లోకమంతయు ఆయన ఎదుట అపరాధులుగా నోరు విప్పలేని పరిస్థితిలో ఉన్నారని ఒప్పుకొనవలెను. మోషే కొండ మీదకు వెళ్ళినప్పుడు గొప్ప అగ్ని ఆ కొండ మీదకు దిగెను. భూకంపము కలిగినందున దగ్గరకు వెళ్ళుటకు ఎవరికీ ధైర్యము లేకుండెను. ఆ అగ్నిని చూచినప్పుడు వణుకుతో దేవుడు పరిశుద్ధుడు, ఆయన దహించు అగ్ని అని చెప్పిరి. ఒకవేళ ధైర్యముతో దేవుడు మాట్లాడుచున్న చోటికి వెళ్ళిన ఎడల వారు ఆ అగ్ని చేత దహించబడి బూడిదగా అయ్యుండెడివారు. ఆ అగ్ని ఎంతో పరిశుద్ధమైనందున దాని యొద్దకు ప్రజలు వెళ్ళుటకు భయపడినప్పుడు దేవుని అగ్ని యొద్దకు వచ్చుటకు నీకెంత ధైర్యము? ఆ పరిశుద్ధత క్షణదర్శనమే. ఆయన ఇట్లు చెప్పుచున్నాడు, ఆ సన్నివేశముతో పోల్చుకొని మీ చేతులను పాదములను పరీక్షించుకొని మీరు పరిశుద్ధులైతే నా అగ్ని యొద్దకు రండి. మోషే తప్ప ఎవరికి కూడా కొండ మీదకు వెళ్ళుటకు అనుమతి లేదు. ఆ విధముగా అందరి నోళ్లు మూయబడెను. మూడవదిగా పాపము ఎంత భయంకరమైనదో తెలుసుకొనుటకే ధర్మశాస్త్రం ఇవ్వబడెను. ఉత్తమమైనది నాకు మరణకరమాయెనా అట్లనరాదు. అయితే పాపము ఉత్తమమైన దాని మూలముగా నాకు మరణము కలగజేయుచు పాపము పాపమైనట్టు అగుపడు నిమిత్తము, అనగా పాపము ఆజ్ఞ మూలముగా అత్యధిక పాపముగు నిమిత్తము అది నాకు మరణకరమాయెను. రోమాపత్రిక ఏడవ అధ్యాయం పదమూడవ వచనం.
పాపం ఎంత భయంకరమో, నాశనకరమైనదో, భీతి గలదో అర్థము చేసుకున్నటకు ధర్మశాస్త్రము ఇవ్వబడెను. పాపమును గూర్చి ఎంతో చులకనగా, ఓ అది ఒక తలంపు మాత్రమే, ఒక కోరిక మాత్రమే, మనోభావము మాత్రమే, స్నేహము మాత్రమే, ప్రేమ మాత్రమే, కొంచెము సహవాసం మాత్రమే గాని ఎక్కువ కాదు అని చెప్పెదరు. కానీ ప్రభువు చిన్న తలంపు కూడా ఎంతో భయంకరమైనదని చెప్పుచున్నాడు. ఒక చిన్న తలంపు ఎంత నష్టమును నాశనమును గృహములోనికి జీవితములోనికి తీసుకొని వచ్చును. ఒక మనోభావము ఎంత దుఃఖము, ఒక తప్పటడుగును బట్టి ఎంత చీకటి. పాపము ఎంత భయంకరమైనదో చూపించుటకు ధర్మశాస్త్రం ఇవ్వబడినది. నాలుగవదిగా, ధర్మశాస్త్రము క్రీస్తునొద్దకు మనలను నడిపించునని గలతీ పత్రిక మూడవ అధ్యాయం ఇరవై నాలుగులో చెప్పబడినట్లు, కాబట్టి మనము విశ్వాస మూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడాయెను. ధర్మశాస్త్రమును బట్టి రక్షణ కలగదు. బలులు అర్పించుట ద్వారా సున్నతి మరియు ఆజ్ఞలు యేసు ప్రభువు కొరకు ఒక పాఠశాల ఉపాధ్యాయుని అనగా బాలశిక్షకుడు వలె ప్రజలకు తర్ఫీదును ఇచ్చుచు సిద్ధపరచుచుండెను. ఆయన వచ్చినప్పుడు ఏ బాల శిక్షకుని అవసరత ఉండదు. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. రోమాపత్రిక పదవ అధ్యాయం నాలుగో వచనం. ధర్మశాస్త్రము యొక్క అంతము క్రీస్తే. దేవుని వాక్యం ఎంతో నిర్మలమైనది. యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు ఆయన ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. మనము కృప క్రింద ఉన్నాము గాని సున్నతి లేక సబ్బాతు లేక బలుల క్రింద లేము. ఏదో చేయుట ద్వారా మనము నీతిమంతులము కాలేము గాని విశ్వసించుట ద్వారానే. సెవెంత్ డే అడ్వెంటిస్ట్ సంస్థ వారు దేవుని వాక్యమును మార్చివేయచ్చు, పది ఆజ్ఞలను అనుసరించుచు సబ్బాతు దినమును ఆచరించనిచో దేవుని తీర్పు క్రిందికి వచ్చెదరని బోధించెదరు. ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.